హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to YR kitchen. Today recipe వచ్చేసి మంచూరియా అండి. కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఓ బౌల్ తీసుకొని క్యారెట్ తురుము, క్యాబేజ్ తురుము, కట్ చేసుకున్న సన్నగా ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అండి, ఒక tea spoon salt, tea spoon కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకుందాం. ఒక బౌల్ కార్న్ఫ్లవర్, ఒక బౌల్ మైదా పిండి అండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దండి. ఇలా కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా చేసుకోవాలి. వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దు, వాటర్ వేస్తే బాగోదు. ఇలా అన్ని బౌల్స్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ సైజ్ అయితే సరిపోతుంది, పెద్ద సైజ్ అయితే అవసరం లేదు. ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి దాంట్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి. ఇలా వేగిన తర్వాత కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలర్ అయితే చేంజ్ అవుతే సరిపోతుంది, బాగా ఉడకాల్సిన పని లేదు. ఒక గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా యాడ్ చేసుకోవాలి. కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకొని వాటర్లో వేసి బాగా ఇలా మిక్స్ చేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనం కార్న్ఫ్లవర్ వాటర్ పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అలా అలా తిప్పారంటే సరిపోతుంది. 10 నిమిషాలు కూడా పట్టదు, 5 నిమిషాల్లోనే కంప్లీట్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం మనం మంచూరియా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం టమాటా సాస్ యాడ్ చేసుకుందాం. మనకి ఏ ఏ సాసులు కావాలో అవి యాడ్ చేసుకోవచ్చండి. సోయా సాసు, వెనిగర్ అనేవి యాడ్ చేసుకుందాం. సో చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఫైనల్గా ఇలా ఉంది కలర్ఫుల్గా. Thank you for watching.